మూడు శంగరపల్లి మైనాబాద్ చేవెల్లా అటు మల్కాజ్గిరిలో మేడ్చల్లో మూడు మొత్తం తొమ్మిది మున్సిపాలిటీలకు ఉమ్మడి రంగు జిల్లా ఎలక్షన్ జరుగుతున్నాయి మా తాజాతో పాటు ఉమ్మడి గంగ జిల్లాలో తొమ్మిది మున్సిపాలిటీలు ఎలక్షన్ జరుగుతున్నాయి తొమ్మిది మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అనుకోండి అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి మరి పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చే కార్యక్రమం రేషన్ ఇచ్చే కార్యక్రమం పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి కాబట్టి నేను ఉమ్మడి రంగ జిల్లా అంతా కూడా సీఎం తోటి పరిగి కూడా జరిగింది మరి నడ్చల్ల కూడా అక్కడ కూడా తిరగడం జరిగింది చవెళ్ళ కూడా అన్నీ తిరగడం జరిగింది అక్కడ అక్కడంతటా కూడా ప్రజలు ఇక్కడ కూడా తాండ్రుల్లో కూడా ఎమ్మెల్యే గారితో పాటు పన్నెండు వాళ్ళు పర్యటించడం జరిగింది ఎక్కడ కూర్చో మహిళలు పెద్ద సంఖ్యలో యూత్ అందరూ కూడా మరి గెలిపిస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది ఇక్కడ కూడా ముప్పై ఆరు కౌన్సిల్ కౌన్సిల్ అభ్యర్థుల్లో మ్యాక్సిమం మెజారిటీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది మున్సిపాలిటీ కలవడం చేస్తుంది ఓటర్లందరూ కూడా ఓటర్లందరూ అందరూ కూడా చెప్తున్నారు ఏదైతే సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు తీసి ఎలక్షన్లో మేము తిరిగిన కాబట్టి మొత్తం ఉన్న రైనా విలువైన కాబట్టి అంతటా కూడా మెజార్టీతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు అభ్యర్థిని అందరు నిర్ణయిస్తారా అధిష్టానం ఇప్పుడు అంతటా కూడా ముందుగా ఇక్కడ కూడా అభ్యర్థిని మేము ఫలానా అని చెప్పలేదు ఇక్కడ ఎక్కడ కూడా ఇప్పుడు చేవలలో మూడు ఉన్నాయి అక్కడ కూడా ఒక్కొక్క దగ్గర ఇనానమాస్ వచ్చిన దగ్గర అభ్యర్థి పేరు చెప్పినారు ఇక్కడ ఇనామంత్రి లేని దగ్గర పార్టీ అధిష్టానమే బిఫార్మ్ ఇస్తుంది బీఫార్మ్ ఇచ్చిన వాళ్ళే చైర్మన్ క్యాండి అభ్యర్థి ఇక్కడ తప్పకుండా ఇక్కడ మెజార్టీ గెలుస్తుంది బీఫార్మ్ అయితే అధిష్టానం వస్తుంది వాళ్ళే చైర్మన్ అయిపోయింది